సిమ్రాన్ కలలో అరణ్య సాహసాలు. సిమ్రాన్ నిన్న రాత్రి ఒక అరణ్యం గురించి కల కనింది. ఆమె కల గురించి చదుద్దాం. సిమ్రాన్ తన కలలో గొలు అనే ఏనుగును, మోను అనే కోతిని కలుసుకుంది. గోలు, మోను ఇద్దరూ కలిసి ఆడుకుంటున్నారు. మోను, నేను కూడా ఒక గంటపాటు నిన్ను ఎక్కి ఊరేగొచ్చా? హాయ్ స్నేహితుడా! నేను ఒక గంటపాటు నీ మీద సవారీ చేయొచ్చా? అవును, చెయ్యొచ్చు. నా వంతు త్వరలో రాబోతోంది. మోను, ఇప్పుడు నా వంతు కదా? అలాగే. మోను కొద్దిగా గబుక్కున తల ఊపాడు. గోలు, నువ్వు చాలా పెద్దవాడివి. నేను నిన్ను మోసుకోలేను. గోలు నవ్వి, ఊహు, సరే. నాకేం మనసికొడుకు, మేము వేరే ఆట ఆడదామా అని అడిగాడు. సిమ్రాన్ చూస్తూ, అదేంటి? గొలు భారీగా ఉన్నాడు, మోను తేలికగా ఉన్నాడు అని అనుకుంది. ఇంతలో మోను చెట్టెక్కి, ఇక్కడికి రాగొలు. నువ్వు నన్ను ఎక్కలేకపోయినా నేను నీపై నుంచి కిందకి జారిపోతాను అని ఉల్లాసంగా కేక వేశాడు. గోలు నవ్వుకుంటూ, అంతేనా? సరే చూద్దాం అని మోనును పట్టుకోడానికి తన తొండాన్ని పైకెత్తాడు. అంతలో సిమ్రాన్ కూడా ఉత్సాహంగా, నేను కూడా మీతో ఆడతా అని అంటూ అడుగు ముందుకు వేసింది. ముగ్గురు కలిసి చెట్ల మధ్య విహరించసాగారు. మోను చక్కగా ఎగురుతూ చెట్ల కొమ్మలపై నిలబడ్డాడు. గులు తన పొడవైన తొండంతో ఆకులు తెంచుకుని తింటూ మోనును ఆటపట్టించాడు. ఇంతలో నదీ తీరానికి చేరుకున్నారు. సిమ్రాన్ ఆశ్చర్యంగా, ఇది ఎంత అందంగా ఉంది అని అన్నారు. గోలు చిరునవ్వుతో, బావుంది కదూ? రావమ్మా, నీళ్లలో చల్లగా ఆడుకుందాం అని పిలిచాడు. అంతే, ముగ్గురూ కలిసి నీళ్లలో చప్పుళ్లు చేస్తూ ఆడారు. మోను నీళ్లను పైకి ఎగురవేస్తే గులు తన తొండంతో నీళ్లు పిచికారీ చేశాడు. సిమ్రాన్ ఆనందంతో నవ్వుతూ ఆ మజాను ఆస్వాదించింది. అయితే కొద్దిసేపటికి ఆ గంభీరమైన గళం వినిపించింది. సిమ్రాన్, లేచేవే అమ్మా! స్కూల్ టైం అయిపోయింది. సిమ్రాన్ కళ్ళు మెల్లగా తెరిచింది. తల్లి పిలుస్తోంది. ఆమె మదిలో ఆ కల మరోసారి తేరుకుంది. ఏమి అద్భుతమైన కల! మళ్లీ మోను, గొలు కలలో వస్తారేమో అని నవ్వుకుంటూ స్నానం చేయడానికి వెళ్ళింది.